Hi masters, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం a thousand seeds of joy తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము ట్వంటీ టూ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ఇరవై మూడవ భాగం. ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్న దివ్యాత్మ స్వరూపులకు, నా ధ్యాన మిత్రులకు నా అనంతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. అతి అనేది ఎప్పుడూ ప్రమాదమే. నిన్న భాగంలో మనం బుద్ధుని యొక్క సోదరులైన ఆనందుడు, దేవదత్తుడి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం గురించి తెలుసుకున్నాం. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎంత తక్కువ స్థితిలో ఉన్నా ఆత్మజ్ఞానం అనేది ఉంటే ఎప్పటికైనా మనం అత్యున్నత స్థాయికి చేరుకుంటాం, విజయం సాధించి తీరుతాం అని ఆనందుడి యొక్క జీవితం మనకి ఎగ్జాంపుల్ మాస్టర్స్. అలాగే ఆత్మజ్ఞానం లేకుండా మన దగ్గర ఎంత సంపద ఉన్నా, ఎన్ని సిద్ధులు ఉన్నా వాటిని మనం దుర్వినియోగం చేస్తాం. అదే మన పతనానికి దారితీస్తుంది. అందుకే పత్రి సార్ మనకి ధ్యానంతో పాటు జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. అందుకే మనము ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోగలుగుతున్నాం. అలాగే చిన్నప్పటి నుంచి కూడా మనము ఒక కథను విన్నాం, చెప్పుకున్నాం. అదే తాబేలు కుందేలు కథ. సేమ్ అదే విధంగా ఆనందుడు దేవదత్తుడి మధ్య కూడా ఇదే కథ జరిగింది. చివరికి ఆనందుడే తన సంకల్ప బలంతో, తన విశ్వాసంతో ఇప్పుడు పత్రిసారిగా అత్యుత్తమ స్థాయికి, ఎవరు ఊహించనంత స్థితికి చేరుకున్నారు. అందుకే మనందరం కూడా పత్రిజీ బాటలో పయనిస్తున్నాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మనము ఇరవై మూడవ భాగం అంతరంగంతో ఉండటం మరి బహిరంగంగా ఉన్న వాటిని వదిలి ఉండటాన్ని మించింది. దీని గురించి మహాదేవి లక్ష్మి మనకి ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం మాస్టర్స్. ఆనంద, యశోధరగా మీరు ఉన్న పరిస్థితులకు అనుగుణంగానే దివ్య జ్ఞాన ప్రకాశం పొందారు. కానీ సిద్ధార్థుడు మాత్రం దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన దానికి చాలా దూరం వెళ్ళాడు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. Lakshmi Devi ఆ జన్మలో తనని తాను తిరిగి తెలుసుకోవటం మొదలుపెట్టాడు. ఏ విధంగా అయితే విష్ణువు అంతరంగంలోనే ఉన్నాడో అదేవిధంగా సిద్ధార్థుడు ఎప్పుడు కూడా ఎటువంటివి అవసరం లేదన్న తీవ్ర భావంతో ఉన్నాడు.
సిద్ధార్థుడిగా తాను తన లోపల ఉన్న దానిని కనుగొనడానికి అన్నిటినీ వదిలి అన్వేషించడం ప్రారంభించాడు. కానీ తాను అంతరంగంలో ఉన్నది లేదా బహిరంగంగా ఉన్న వాటిని వదిలి ఉండటం అన్న వాటికి మించి కేవలం తన ముందు ఉన్న దానికి లోబడి ఉండాలి. ఆనంద, అయితే మొదట్లో తాను అన్నింటినీ వదిలి అన్వేషిస్తున్నాడు అంటే అర్థం తన యువరాజు జీవితం నుంచి బయటపడి అదేవిధంగా అన్నింటినీ వదులుకోవడం అంటే అడవుల్లో తన అవసరాలను వదిలేసుకొని అన్వేషించాడు. Lakshmi Devi, అవును, ఇది రెండు విధాలుగా ఉంది. తన మనస్సు వెలుపల కూడా అన్వేషించడం ప్రారంభించాడు. అదేవిధంగా తన ముందు ఆ క్షణంలో ఉన్న వాటికి లోబడి ఉండాలి. ఎందుకంటే ఈ రెండు కూడా తన అహం యొక్క రెండు అంశాలను సూచిస్తాయి. ఆనంద, అయితే వర్తమాన క్షణంలో తాను ఉన్న చోటే ఉండాలంటారా? Lakshmi Devi, అవును, అది ఎల్లప్పుడూ సరైన సమాధానం. ఆనంద, అదేవిధంగా తాను మధ్య మార్గాన్ని ఆఖరిలో తెలుసుకున్నాడా? Lakshmi Devi, అవును, హాస్యపూరిత నవ్వు. ఆనంద, విష్ణుమూర్తి ఎల్లప్పుడూ అంతరంగంలోనే ఉన్నాడు అని చెప్పారు. అదే వర్తమాన క్షణంలో అక్కడ ఉండటం అని అర్థమా? Lakshmi Devi, లేదు, తాను పూర్తిగా అంతరంగంతో కలిసిపోయారు. ఆనంద, ఈ కారణం చేతనే దివ్యత్వ జీవులందరిలో అతనిని మీ భర్తగా ఎంచుకున్నారా? Lakshmi Devi, అవును. ఆనంద, అయితే సిద్ధార్థుడు పూర్తిగా ఏమీ లేకుండా ఉన్నాడు. అదేవిధంగా విష్ణువు పూర్తిగా అంతరంగంలోనే ఉన్నాడా? Lakshmi Devi, అవును. ఆనంద, మనందరం వెతుకుతున్న ఆ మధ్య భాగం ఈ అంతరంగంలో లేదా బాహ్యంగా ఉన్నా కూడా ఏమీ లేని స్థితిని మించి ఉందని అంటున్నారా? పూర్తిగా లోపలకు వెళ్ళడం కూడా అసలు ఏమీ లేని స్థితి వంటి భ్రమే అంటారా? Lakshmi Devi హాస్యపూరిత నవ్వు. ప్రతిదీ కూడా భ్రమే. ఆఖరికి మనం ఇంద్రధనస్సు చూసినా అది కూడా భ్రమే. మీ ప్రశ్నకు మీరే సమాధానం ఇచ్చేశారుగా. ఒక చిన్న పిల్లని చూసినప్పుడు వారు లోపల ఏముంది లేదా బయట ఏముంది అన్న దానిని విశ్లేషించరు. వారికి పుట్టుకకి లేదా చావుకి అంతరంగంలోది లేదా మరి ఏమీ లేకుండా ఉన్నది వంటి వాటి గురించి ఎటువంటి నిర్ణయము ఉండదు. వాళ్ళు వాళ్ళలాగే ఉంటారు. హాస్యపూరిత నవ్వు. ఆనంద, ఈ అంతరార్థాన్ని చాలా అందంగా వివరించారు. అయితే అంతరంగంలో ఉండేది లేదా బాహ్యంగా ఉన్న వాటిని వదిలేయటం వంటివి కేవలం మనస్సు నుంచే వస్తాయి. మన మనస్సు నుంచి బయటకు వచ్చినప్పుడు మనం అంతరంగంలో ఉన్నది లేదా బాహ్యంగా ఏమీ లేకుండా ఉండటం అన్న ద్వంద్వత్వాన్ని దాటి వెళ్తామా?
Lakshmi Devi: అవును, ఖచ్చితంగా. ఆనంద: కానీ మన ఆధ్యాత్మిక ప్రయాణం అన్నది వీటితోనే ఆరంభం కాదా? Lakshmi Devi: మీరు బాహ్యంగా ఉన్న వాటిని కోరుకోవడం ఆపినప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెడతారు. మీరు అంతరంగంలోకి వెళ్తున్నారు అని మీ మనస్సు అనుకోవటం వల్ల బాహ్యంగా కోరుకోవడాన్ని నిరోధిస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణంలో అంతరంగంలో ఉన్నది లేదా బాహ్యంగా ఏమీ లేకుండా ఉండటం అన్నది దాటి ద్వంద్వత్వ మనస్సు యొక్క కొంత భాగం కూడా లేకుండా చూడటాన్ని మొదలుపెట్టే స్థితికి చేరుకుంటారు. ఆనంద: ఆహా, ఇప్పుడు అర్థమైంది. విష్ణువు పూర్తిగా తన అంతరంగంలో ఉన్నప్పుడు ఆ స్థితి నుంచి మీరు ఆయన్ని ఏ విధంగా బయటపడేశారో. Lakshmi Devi: బయటపడేయటమా? హాస్యపూరిత నవ్వు. నేను ఆయనను లైంగికంగా ఆకర్షించిన కారణమే ఇది. నిజానికి అది అసలు లైంగిక ఆకర్షణే కాదు. ఆయన దగ్గరకు వచ్చిన వారందరూ కూడా వారు కోరుకున్నది తమ లోపల వెతకలేక ఆయనను వెతుక్కుంటూ ఆయనకు భంగం కలిగించడానికి వచ్చేవారు. నేను ఆయన దగ్గరకు వచ్చినప్పుడు కేవలం కూర్చుని నేను కోరుకున్నది ప్రత్యక్షీకరించుకున్నాను. దీనితో తనలో ఆసక్తి కలిగి నా వైపుకి ఆకర్షితులు అయ్యారు. తాను ప్రత్యక్షీకరించుకోవాలనుకున్నది నాలో చూడటం వల్ల నాకు వ్యక్తమయ్యారు. మా పవిత్రమైన కలయికలో తాను నాకు లోబడిపోయినప్పుడు ఆయన ఏడవ చక్రానికి ఉత్తేజం అయ్యారు. ఆనంద: కానీ మీరు ఆయనని ఎంచుకున్నప్పుడు ఆయన పూర్తిగా దివ్యజ్ఞానం ప్రకాశం పొందలేదా? Lakshmi Devi: తాను ప్రపంచాలను కాపాడే పరిరక్షకుడని తెలిసినప్పుడు నేను తన దగ్గరకు ఒక దేవతలా వచ్చాను. తానే సమస్త ఉనికి, సమస్త కాలం, గతం, వర్తమానం, భవిష్యత్తు. అది ఆయన ఆరవ చక్రంలోని అనుభవం. తన ఏడవ చక్రం తెరుచుకున్నప్పుడు తన గుర్తింపుని ఉనికితో సహా వదిలి సమస్తాన్ని ఒక భ్రమగా చూశారు. ఆనంద: అయితే విష్ణువు తాను ప్రపంచాలను కాపాడే రక్షకుడని, తానే సమస్త ఉనికి, సమస్త కాలం అని చూసుకున్నప్పుడు అది కూడా అతి సూక్ష్మమైన అనుబంధమా? Lakshmi Devi: అవును. ప్రపంచానికి ఇది ఎప్పుడూ అర్థం అవ్వాలని లేకపోయినా దాని అర్థం ఎవ్వరు కూడా గ్రహించలేదని కాదు. ఎవరైతే తాను అనంతమైన పూర్ణాత్మను అని అర్థం చేసుకోవాలని అనుకుంటారో వారికి మేం ఇవన్నీ బోధిస్తాం. ఆనంద: అయితే ఆయన ప్రపంచ పరిరక్షకుడిగా ఇప్పుడు లేరా? Lakshmi Devi: మనస్సు యొక్క భ్రమ నుంచి చూసినప్పుడు అంతిమ ముక్తిని ఊహించుకోవడం సాధ్యపడదు. ఆ క్షణం వచ్చినప్పుడు తానే ఉనికి మరి ఉనికి కానిదిగా మారిపోయారు. ఈ రెండింటిని మించి ఉన్నాడు. శివుడు ఏ విధంగా అయితే వినాశకారుడిగా గుర్తింపుని వదిలేశాడో అదేవిధంగా విష్ణువు కూడా ప్రపంచాన్ని పరిరక్షించేవాడిగా గుర్తింపుని వదిలేశాడు. ముక్తిని పొంది దివ్యాధిరోహణ చెందిన తర్వాత వారిద్దరు కూడా ఎటువంటి అనుబంధాలు లేకుండా తమ పాత్రను కొనసాగించారు. తమ పాత్ర పట్ల అతి సూక్ష్మమైన అనుబంధాలు కూడా మనస్సుకు కనిపించని తోకను సృష్టిస్తాయని గుర్తుంచుకోండి.